Janatha Garage వంటి భారీ సక్సెస్ సాధించి పదమూడేళ్లైంది. ఈ విజయోత్సవ సమయంలో ఆనందంతో వచ్చే ఏడుపును ఆపుకుంటున్నాను. ఈ చిత్ర విజయం నాకు కొత్త ఊపిరిని, ఉత్సాహాన్నిచ్చిందన్నారు ntr. ఇటీవలే విడుదలైన Janatha Garage చిత్రం విజయ పథంలో పయనిస్తోంది. ఈ సందర్భంగా మంగళవారం హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ntr మాట్లాడుతూ, ఇలాంటి విజయం కోసమే ఇన్నేళ్లుగా ఎదురు చూస్తున్నాను. ఈ సినిమా విడుదలైన రోజున రకరకాల రిపోర్ట్స్ వచ్చాయి. వాటిపై ఎలా స్పందించాలో అర్థం కాలేదు. అదే రోజు సాయంత్రం అభిమానుల నుంచి వచ్చిన సమాచారంతో సినిమా విజయాన్ని ఖాయం చేసుకున్నాను. ఈ సినిమా సక్సెస్తో అభిమానుల ఆకలి తీరింది.
ఈ కథ మీద పెట్టుకున్న నమ్మకం తప్పవదే, మీకు నేను ఇచ్చిన మాట తప్పవదే అని ఎంతసేపు నాకు తెలిసి చాలా మదన పడిపోయాను. కానీ అదే రోజు ప్రేక్షక దేవుళ్ళ దగ్గర నుంచి, అభిమాన సోదరుల దగ్గర నుంచి ఆ రిపోర్ట్లు వింటూ ఉంటే, అంటే ఇన్నేళ్ళు పట్టిందా నాకు మీలో ఈ ఆనందాన్ని చూడడానికి, ఇన్నేళ్ళు పట్టిందా నాకు? ఈరోజు ఈరోజు ఇంతకంటే నాకు కావాల్సింది ఏమీ లేదు. Janatha Garage వల్ల మీ అందరి మొహాల్లో ఆనందం చూడగలిగాను, మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడగలిగాను.
ఈ విజయాన్ని అందించిన దర్శకుడు కొరటాల శివకు, మైత్రి మూవీ మేకర్ సంస్థకు కృతజ్ఞతలు అని కళ్యాణ్ రామ్ చెప్పారు.
ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి సినిమాకి ప్రతిసారి నేను తమ్ముడు ఎప్పుడు కొడతాం, గోబ గుయ్యమనేలాగా ఎప్పుడు కొడతాం, ప్రతిరోజు ప్రతిసారి అనుకునేవాళ్ళం. ఈసారి కుదిరింది. కొడితే ఎలా ఉంటుందో మీ అందరు చూపించారు.
టెంపర్ నుంచి ntr తన పంధా మార్చుకుని సవ్యమైన కథలతో సినిమాలు చేస్తున్నారని, అందుకే విజయాలు దక్కుతున్నాయని దర్శకుడు koratala shiva పేర్కొన్నారు. ntr సత్తా ఏంటో నిరూపించిన చిత్రమిదని సుకుమార్ అన్నారు.
ఫన్ అక్కర్లా, కామెడీ అక్కర్లా సినిమా తీయడానికి అంటే అని నమ్మే వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా తను దారి చూపించాడు. ఇది కొంచెం అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ మీకు సినిమా చరిత్రలో శివ ముందు శివ తర్వాత ఎలా చెప్తారో, కమర్షియల్ సినిమా చరిత్రలో డెఫినెట్గా కొరటాల శివకు ముందు శివ తర్వాత అని చెప్తారు, అందులో నో డౌట్.
ఈ కార్యక్రమంలో సాయి కుమార్, డివివి దానయ్య, బివిఎస్ఎన్ ప్రసాద్, సురేష్, దిల్ రాజుతో పాటు చిత్ర యూనిట్ సభ్యులందరూ పాల్గొన్నారు.
గ్యారేజ్ పద్ధతులు కూడా మారాయి. కష్టం ఉందని తెలిస్తే చాలు.